మిత్తు జననం. మాయలోకలోని వెండి అరణ్యంలో ఒక అరుదైన పౌర్ణమి రాత్రి వెండి మెల్లుతురు పూల మధ్య మిత్తు పుట్టింది. ఇతర పిల్లుల కంటే ఆమె కళ్ళలో విచిత్రమైన మెరుపు, పాదంలో చిన్నగా మెరవడం ఉండేది. పూజారి పిల్లి మోని చూసి ఆశ్చర్యపోయింది. ఈమె సాధారణ పిల్లి కాదు, నక్షత్రవంశంలో శక్తివంతమైన ఆత్మ పుట్టింది. మిత్తు చిన్నదే కాని చాలా తెలివిగా, ధైర్యంగా, జిజ్ఞాసతో ఉండేది. ప్రతి గాలి సందేశం ఆమెకు అర్థమయ్యేది. మాయలోక రహస్యాలు. మితు పెరిగే కొద్దీ చుట్టూ ఉన్న ఆశ్చర్యాలు ఆమెకు దగ్గరవుతాయి. చెట్లు ఒక్కొక్కటి కథలు చెప్తాయి, పక్షులు సంగీతం పాడుతాయి, చిన్న నదులు నవ్వుతాయి, గాలులు పరిగెత్తూ వార్తలిస్తాయి. మితు చూస్తూ ఆశ్చర్యపోయేది, ఈ ప్రపంచాన్ని ఎందుకు ఇంత ప్రేమగా కాపాడుతున్నారు? అప్పుడు ఆమె గురువుగా ఉన్న జ్ఞానపిల్లి అరుణ చెప్పేది, మాయాలోకానికి శత్రువులు ఉన్నారు. వెలుగు ఉన్న చోట నీడ కూడా ఉంటుంది. ఆ నీడను ఛాయారాక్షసుడు అని పిలుస్తారు. మితు చిన్నగా వణికింది. అతను ఎవరు? అణచివేయలేని చీకటి. ఒక్కప్పుడు పిల్లుల రాజ్యానికి చెందినవాడు, కాని అధికారానికి ఆశపడి దుష్టుడయ్యాడు. మితు మనసులో ఒక ప్రశ్న. అప్పుడు అతన్ని ఆపేది ఎవరు? అరుణ నవ్వి ఆమె తల నిమురింది. కొన్నిసార్లు బలమైనవారు కాదు, ధైర్యమైన వారే ప్రపంచాన్ని రక్షిస్తారు. మిత్తు తానేదో రోజు పెద్ద పని చేసేది అని అర్థం కానప్పటికీ గుండెల్లో ఒక వెలుగు మొలిచింది. చీకటి మొదటి సంకేతం. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు అడవిలో విచిత్రం జరిగింది. నదులు కాషాయి చెట్లపై నల్లమచ్చలు, పక్షులు పాటలు నిలిపాయి, గాలి దుర్వాసన తీసుకొచ్చింది. అడవి పెద్ద పిల్లి రాజు లియోర్ సభ పెట్టాడు. చాయ్కూలం తెరుచుకుంది. ఛాయరాక్షసుడు తిరిగి వస్తున్నాడు. అడవి అంతా భయంతో నిండిపోయింది. మితు మాత్రం ధైర్యంగా అడిగింది, మనమేం చేయాలి? అందరూ ఆశ్చర్యపోయారు. చిన్న పిల్లి ఇలా అడగడం వారికి ఆశ్చర్యమే. లియోర్ చిరునవ్వు చిందించాడు. మనం నక్షత్ర శక్తిని మళ్లీ వెలిగించాలి. అందుకోసం ఎవరైనా నక్షత్రయాత్ర చేయాలి. అక్కడ అందరూ ఒకరి మీదొకరు చూసుకున్నారు. అరుణ ముందుకు వచ్చి చెప్పింది, ఆ యాత్రను చేయగలవది మితు. నక్షత్ర యాత్ర ప్రారంభం. మిత్తు దిగులుపడినా వెనక్కి తగ్గిలేదు. అరుణ వెన్నుపై తన పాదాన్ని పెట్టి చెప్పింది, నువ్వు చేయగలవు. నీలో ఉన్న వెలుగు నక్షత్రాలది. మాయగుండంగా మారిన మూడు వస్తువులు ఆమెకు ఇచ్చారు. వెన్వుకాంతులు, గాలి మాటలు వినడానికి అరణ్య కవచం, చెట్ల శక్తి రక్షిస్తుంది. నక్షత్రపుత్రం, ఇది లోకం వెలిగించగలది, చీకటి నాశనం చెయ్యగలదు. మిత్తు నక్షత్ర పర్వతాల వైపు ప్రయాణం మొదలుపెట్టింది. అడవిలో పరీక్షలు. గాలిలంక గాలి శబ్దం గట్టిగా మారింది. ఒక భారీ తుఫాను మిత్తు ముందు నిలిచింది. నువ్వు బలహీనివి, వెనక్కిపో అని తుఫాను గర్జించింది. మిత్తు నేలపై తన పంజాలు బిగించి గట్టిగా అరిచింది, నేను వెనక్కి వెళ్ళను. వెండి కాంతులు మెరుస్తాయి. గాలి శాంతిస్తుంది. తుఫాను ఆమెకు దారి ఇస్తుంది. నదికన్నా విచిత్రమైన జలరాక్షసి మిత్తు వైపు చూసి అడిగింది, నీ గుండెలో నిజమే భయమా, ఆశ?
మిత్తు నవ్వింది. నిజమొక్కటే, నా లోకాన్ని కాపాడాలనే ధైర్యం. నది మెరిసి ఆమెకు రహస్యదారి ఇచ్చింది. చెట్ల అరణ్య పరీక్ష. ఎనిమిది చెట్ల సమూహం మిత్తును చుట్టుముట్టింది. నీ గుండె శుద్ధి పరీక్షిస్తాం. మిత్తు తన గాయపడిన పంజా ఉన్నప్పటికీ ఒక చిన్న పక్షిని రక్షించడానికి పరుగెత్తింది. చెట్లు గర్వపడ్డాయి. నీ హృదయం మాయలోకం కోసం ఏర్పడింది. నక్షత్రగుట్ట రహస్యం. మితు చివరకు నక్షత్రగుట్ట చేరింది. అక్కడ ఒక భారీ రాతి పర్వతం. దానిపై ఒక వాక్యం మెరిసింది. నక్షత్రపు వెలుగు తాళం కాదు, తాళం నీలో ఉంది. మితు గందరగోళపడింది. తాను ఎలా తాళమవగలదు? అప్పుడే ఒక నక్షత్రపిల్లి ఆత్మ కనిపించింది. నువ్వు మాయలోకానికి వారసురాలు. నీ హృదయం వెలుగుతో నిండి ఉంది. ఆ వెలుగు చీకటిని చెరిపేస్తుంది. నక్షత్రపుత్రం మితు చేతుల్లో మెరవసాగింది. గుట్ట కంపించింది. వెలుగు ఆకాశాన్ని చీల్చింది. మితువులో ఉన్న శక్తి మేల్కొంది. నక్షత్ర రూపం. ఛాయరాక్షసుడితో యుద్ధం. మాయలోకంలో అంతా చీకటి. ఛాయరాక్షసుడు తన శక్తిని విస్తరిస్తున్నాడు. మితు తిరిగి వచ్చింది. అడవి అంతా ఆమెను చూస్తుంది. ఆమె కళ్ళల నక్షత్రాలు మెరవడం, బొచ్చు వెండి తరంగాల్లా వెలిగిపోవడం. ఛాయరాక్షసుడు గర్జించాడు. చిన్నపిల్లి నన్ను ఆపుతుందా? మితు ముందుకు వచ్చి నిశ్శబ్దంగా చెప్పింది. యుద్ధం ప్రారంభమైంది. గాఢ చీకటి తరంగాలు, నక్షత్ర ప్రకాశపు జ్వాలలు, పట్టుదల, రోదనలు, ధైర్యం. ఛాయరాక్షసుడు మితువును బలంగా దెబ్బతీశాడు. ఆమె నేలపై పడిపోయింది. అయినా మాయలోకంలోని చెట్లు, పక్షులు, గాలులు అందరూ ఆమెను ప్రోత్సహించాయి. మితు నిలబడి నక్షత్ర పుట్టాం పైకెత్తింది. వెలుగు, మేల్కో. ఒక భారీ నక్షత్ర పుంజం పేలింది. చీకటి ముక్కలై కరిగిపోయింది. ఛాయరాక్షసుడు అరుస్తూ నశించాడు. మాయలోకంలో వెలుగుయుగం. చీకటి తొలగిపోయింది. అడవి మళ్ళీ వికసించింది. పక్షులు పాడాయి. నదులు నవ్వాయి. పిల్లుల రాజులియోర్ ప్రకటించాడు. ఈ రోజు నుండి మితు మాయలోక రక్షకురాలు. మితు మాత్రం చిన్నగా నవ్వింది. నేను చేసింది ఒక్కటే, నా లోకాన్ని కాపాడాను. కొనసాగింపు. బీ కావనం మళ్లీ వెలుగుతో నిండిపోయింది. కాని మితు కథ అక్కడితో ముగియలేదు. ఎందుకంటే కొత్త యుగంలో కొత్త శక్తులు, కొత్త రహస్యాలు, కొత్త సాహసాలు ఎదురుచూస్తున్నాయి. మితు చిరునవ్వుతో నక్షత్రాల వైపు చూసింది. నా ప్రయాణం ఇప్పుడే మొదలైంది.